ఇంతవరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్థిక రంగం, ఎంటర్టైన్మెంట్, రవాణా, ఆరోగ్య సంరక్షణ వరకు అన్నింట్లోకి వచ్చేసి తన సత్తా చూపిస్తోంది. తక్కువ మ్యాన్ పవర్, ఫ్యూచర్లో మనుషుల ఉద్యోగాల్లోనూ ఏఐ కోత పెడుతుందన్న గుబులు అందరిలోనూ పెంచేసింది. అలాంటి సమయంలో మరో బాంబు పేల్చింది ఏఐ. రాజకీయాల్లో కూడా తన ఎంట్రీ ఇచ్చేసింది. పాలకులతో పెద్దగా పని లేకుండా ఇచ్చిన ఆర్డర్స్ను తూచా తప్పకుండా సాంకేతికతతో అమలు చేస్తోంది. ఇదంతా అల్బేనియా అనే దేశంలో జరుగుతున్న రాజకీయం. అక్కడ ఏఐతో ఒక మంత్రిని క్రియేట్ చేశారు. ఆ మంత్రికి ఒక పదవితో పాటు బాధ్యతలు అప్పగించారు. దీంతో రాజకీయాల్లో మహామహులనే తలదన్నేలా చక్రం తిప్పబోతోంది ఏఐ.
అల్బేనియా దేశంలో ఏఐ మంత్రి డియోల్లా. రాజకీయాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మహిళా క్యాబినెట్ మంత్రిగా ఏఐ డియోల్లా. అల్బేనియా దేశం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకంలో మరో ముందడుగేసి సరికొత్త అధ్యయనానికి తెరతీసింది. అవినీతిని నిర్మూలించడం కోసం పాలిటిక్స్లోకి ఏఐ సాంకేతికతను తీసుకొచ్చింది. అంతేకాదు, దీనికోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఏఐ డియోల్లా అనే మహిళా క్యాబినెట్ మంత్రిని కూడా నియమించింది. ప్రపంచంలోనే మొట్టమొదటి AI cabinet మంత్రిని నియమించిన దేశంగా అల్బేనియా వార్తల్లో నిలిచి అంతటా హాట్ టాపిక్ అయింది. ఇది సైన్స్ ఫిక్షన్ కాదు. తమ దేశంలోని అవినీతి నిర్మూలనే ధ్యేయంగా ఈ ఏఐ మంత్రిని తీసుకొచ్చింది అల్బేనియా ప్రభుత్వం. ఈ ఏఐకి టెండర్లపై నిర్ణయాలు తీసుకునే బాధ్యత అప్పగించారు. అదంతా దశల వారీగా జరుగుతుంది. పైగా నూటికి నూరు శాతం అవినీతికి తావివ్వకుండా పారదర్శకంగా జరుగుతుందని విశ్వసిస్తున్నారు. ఈ ఏఐ మంత్రి వాయిస్ కమాండ్ల ద్వారా బ్యూరోక్రాటిక్ అభ్యర్థనలను ప్రాసెస్ చేస్తోంది. ఇప్పటికే దేశ డిజిటల్ సేవల పోర్టల్ ద్వారా పౌరులకు సేవలు కూడా అందిస్తోంది. ఈ వ్యవస్థ లంచాలు, బెదిరింపులు అరికట్టడంలో సహాయపడుతుందనేది సారాంశం. ఈ డెవలప్మెంట్తో అల్బేనియా దేశాన్ని ప్రత్యేకమైనదిగా ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయి. ఏదో ఒకరోజు ఏఐ డిజిటల్ మంత్రి ప్రధానమంత్రి కూడా రావచ్చేమో అని సెటైర్లు వేసుకుంటున్నారు. ఈ మధ్యే Albania prime minister Rama socialist party సమావేశం నిర్వహించారు. ఇందులో ఎవరెవరు మంత్రి పదవుల్లో ఉంటారో, ఎవరు పదవి నుంచి దిగిపోతారు అన్న విషయాన్ని అల్బేనియా పీఎం ప్రకటించారు.
ఈ సమయంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అభివృద్ధి చేసిన డియోలా మంత్రిని పరిచయం చేశారు. ఆమె భౌతికంగా హాజరు కాలేదు, కానీ ఈ సమావేశంలో తొలి సభ్యురాలు ఆమె. సింపుల్గా చెప్పాలంటే అల్బేనియా ప్రభుత్వం అవినీతికి చెక్ పెట్టేందుకు చేసిన పొలిటికల్ యాక్షన్గా దీన్ని చెప్తున్నారు నిపుణులు.